హలో ఫ్రెండ్స్, రీసెంట్గా జనవరి 31 మా పెద్దమ్మాయి శ్రుతి వాళ్ళదే గృహప్రవేశం జరిగిందండి నెల్లూరులోనే. చూస్తున్నారు కదా, ఇదేనండి హౌస్. లైటింగ్తో డెకరేషన్ చేశారండి నైట్. ఎర్లీ మార్నింగ్ తెల్లవారుజామున ఆవు దూడ ఇల్లంతా తిరగటం, ఇంటి ముందు గుమ్మడికాయలు కొబ్బరికాయలు కొట్టి దిష్టి తీయటాలు అవన్నీ కూడా కంప్లీట్ చేసేసారు. అదంతా అయిపోయాక ఇది మార్నింగ్ 9కి స్టార్ట్ అయిన కార్యక్రమం. మా మనవాళ్ళిద్దరు హితేష్, సాత్విక్ ఎంట్రన్స్లోనే ఉన్నారు, చూశారు కదా. ఇక ఇంటి లోపల కిచెన్లో శృతి వాళ్ళ చెల్లెలు భావన, తోడికోడలు, అత్తగారు అందరూ పాలు పొంగిచ్చే కార్యక్రమంలో ఉన్నారండి, కబుర్లు చెప్పుకుంటూ. ఇక పూజారి గారు వస్తున్నారంటండి స్వామి. వాళ్ళ అత్తగారికి తెలిసిన స్వామి అండి ఆయన, అందుకే వాళ్ళ ఊరి నుంచే పిలిపించారు. వాళ్ళు ప్రతి ఈవెంట్ ఆయన చేతే చేపించుకుంటూ ఉంటారంట. మా ఇద్దరు అమ్మాయిల మ్యారేజ్ కూడా స్వామి చేతుల మీదే జరిపించాము. మా కూతురు అల్లుడు దేవుడికి దీపారాధన చేసి వచ్చి హోమం ముందు కూర్చున్నారండి. రిషాన్ వాళ్ళ మమ్మీ ఒళ్ళో కూర్చున్నాడు. ఇక బంధువులు ఫ్రెండ్స్ వస్తూ ఉన్నారు.
విష్ణు ప్రచోదయాత్. తదయోగం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వే నమో నమః. ఓం ఓం శ్రీ వెంకటేశాయ నమో నమః. ఓం ఓం శ్రీనివాసాయ ఓం పరమార్గప్రదాయ నమో నమః. ఓం శాంతాయ నమో నమః. ఓం ఓం శ్రీమతే ఏకదైవేజాయుషేషో దదాతు. రాజాదిరాజాయ ప్రశస్సదాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ. ఓం ప్రాచ్ఛాయ నమః. ఓం ప్రాచ్ఛాయ నమః. ఓం దక్షిణాయ నమః. ఓం ఋతేరస్తు సూర్యగ్రహ ప్రసాదేన ఫలసిద్ధిరస్తు. ఓం దది శంకర్షారామం క్షీరోదామృతముద్భవం అమావిశ్రమం దేవం సంభోర్మకుటపోషణం. ఓం దది శంకర్షారం ఓం దది శంకర్షారామం క్షీరోదామృతముద్భవం అమావిశ్రమం దేవం సంభోర్మకుటపోషణం. ఓం దది శంకర్షారామం క్షీరోదామృతముద్భవం అమావిశ్రమం దేవం సంభోర్మకుటపోషణం.
దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం ఆస్పదకం శివముఖార్జే.
ఇంతేనండి మా శ్రుతి వాళ్ళ గృహప్రవేశం గురించి నా చిన్న వీడియో. నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.